Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య పని మనిషి రంగమ్మని ఫాలో అవుతూ వెళ్తూ శరణ్య రంగమ్మ వాళ్ళ ఇంట్లో ఉందని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక్కడున్నావా, నీ పని చెప్తా అని అనన్య శరణ్య దగ్గరికి ఇంటి లోపలికి వెళ్తుంది. శరణ్య అనన్యని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటే తెగ షాక్ అయిపోతున్నావు? ఇక్కడ దాక్కొని మా అందరినీ పిచ్చి వాళ్ళని చేస్తున్నావు కదా, ఇప్పుడు నీ బండారాన్ని బయట పెడతా రావే అని అనన్య శరణ్య చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది. వదులక్క అని అంటుంది శరణ్య. అస్సలు వదిలిపెట్టను, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కే తీసుకువెళ్తాను, మీ అందరి బండారాన్ని బయట పెడతాను రా అని చెప్పి అనన్య శరణ్యని లాక్కు వెళ్తూ ఉంటే కరెక్ట్గా గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంటుంది అనన్య. ఎందుకంటే అక్కడ ఆనంద భైరవి గారు ఉంటారు. వెంటనే శరణ్య చెయ్యి వదిలేస్తుంది అనన్య. ఇంకా ఆనంద భైరవి గట్టిగా అనన్య చెంప పగలగొడతారు. ఏంటే నా కోడలిపై ఉరిమి పడుతున్నావు, తాట తీస్తా. ఏంటి నా మీద కంప్లైంట్ ఇస్తావా? కంప్లైంట్ ఇచ్చి నేనే నా కోడల్ని కిడ్నాప్ చేశానని, సమీరపై కావాలనే నిందలు వేశానని చెప్తావా? నువ్వు చెప్తే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? చెయ్యి, నీకు ధైర్యం ఉంటే చెయ్యివే, ఫోన్ చెయ్యి. చేసిన మరుక్షణమే నువ్వేంటి, నీ నిజస్వరూపం ఏంటనేది అందరికీ తెలిసేలా చేస్తా అని అంటారు ఆనందభైరవి. మీరు నన్నేమి చేయలేరు, ఎందుకంటే మీ దగ్గర సాక్ష్యాలు లేవు అని అంటుంది అనన్య. సాక్ష్యం ఉంది అని అంటుంది శరణ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. ఏంటి షాక్ అయ్యావు, చూస్తావా అమ్మ శరణ్య, ఆ సాక్ష్యం చూపించు అని అంటారు. ఇంకా ఎప్పుడైతే రౌడీల తలపై రాడ్డుతో కొట్టి రౌడీ ఫోన్ తీసేసుకుంటుంది కదా శరణ్య, ఆ ఫోన్లో మొత్తం ఇంకా వాయిస్ రికార్డ్స్ అన్నీ వినిపిస్తుంది. రేయ్ దాన్ని జాగ్రత్తగా చూసుకోండి, అది ఇప్పుడు నాకు చాలా ఇంపార్టెంట్ అని అనన్య మాట్లాడిన మాటలన్నీ క్లియర్గా వాయిస్ రికార్డ్ అవుతాయి. అనన్య మైండ్ బ్లాక్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ విషయం నువ్వక్కడ చెప్తే నీ బండారం మేం బయట పెడతాం, ఏమంటావు, ఏం చెప్పమంటావు? రోహిత్కి వెంటనే వీటిని చూపించి నిన్ను ఏం చెయ్యాలో చెప్పమంటావా అని అడుగుతుంది ఆనందభైరవి. అత్తయ్య గారు అని అనన్య ఆనందభైరవి కాళ్ళు పట్టుకుంటుంది. ఛీ, కాళ్ళు వదిలిపెట్టు అని అంటారు ఆనందభైరవి. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, నా జీవితంతో ఆడుకోకండి. నేను ఏదో తెలిసి తెలియక మీ స్థానానికి రావాలని ఇదంతా చేశానత్తయ్య, కానీ ఇలా ఇరుక్కుపోతానని నేను అస్సలు అనుకోలేదు. నాకు బుద్ధొచ్చింది, నన్ను వదిలేయండి. ఈ విషయం నా భర్తకి నా అత్తమామలకి తెలియకుండా చేయండి. వాళ్ళకి తెలిస్తే నన్ను ప్రాణాలతో విడిచిపెట్టరు, ముఖ్యంగా నా భర్త నన్ను విడిచిపెట్టడు. ప్లీజ్ అత్తయ్య, మీ కాలు పట్టుకొని వేడుకుంటున్నాను అని అంటుంది అనన్య. ఈ బుద్ధి ఇదంతా ఆలోచించక ముందు ఉండాలి. ఏ అనన్య, నిన్ను పక్కన పెట్టుకుంటే పాముకి పాలు పోసినట్టే అని నాకు తెలుసు, కానీ నిన్ను వదిలిపెడుతున్నాను. ఇదే నీకు ఆఖరి అవకాశం. ఇంకొకసారి నా ఫ్యామిలీ జోలికి వచ్చావంటే మాటలతో కాదు, డైరెక్ట్గా పైకే పోతావు, జాగ్రత్త అని గట్టిగా వార్నింగ్ ఇస్తారు ఆనందభైరవి. ఇంకా గడగడ వణుకుతూ ఉంటుంది అనన్య. శరణ్య, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండమ్మా, ఆ సమీర నిజాలన్నీ బయట పెడుతుంది. అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉంటావు, లోపలికి వెళ్ళు. ఏయ్, ఇంకా ఏంటి అలా చూస్తున్నావు, పదా అని అనన్యం తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆనందభైరవి. కోపంతో రగిలిపోతూ ఉంటుంది అనన్య. సమీరని ఇంటరాగేట్ చేస్తూ ఉంటారు పోలీస్. చూడు సమీరా, నేను ఎప్పుడు ఆడవాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టను. ఇప్పుడు నీ విషయంలో కూడా ఎక్కువగా నిన్ను ప్రశ్నలు అడిగి నాకు చిరాకు తెప్పించుకుంటూ నీకు చిరాకు పెట్టాలనుకోవటం లేదు. నిజం చెప్పు, శరణ్య ఎక్కడా అని అడుగుతారు ఇన్స్పెక్టర్ వీరభద్రం. సార్, నేను నిజం చెప్తున్నాను సార్, నాకు ఆ శరణ్య ఎక్కడుందో తెలియదు సార్ అని అంటుంది సమీరా. వెంటనే ఇన్స్పెక్టర్ లేడీ కానిస్టేబుల్ వైపు చూస్తారు. లేడీ కానిస్టేబుల్ ఒక్కటి కొడతారు సమీరాని. ఏంటి ఏంటి కొడుతున్నారు అని అడుగుతుంది సమీరా. నువ్వు నిజం చెప్పకపోతే ట్రీట్మెంట్ ఇలానే ఉంటుంది. సరే, నేను బయటికి వెళ్తాను. లేడీ కానిస్టేబుల్స్, నేను వచ్చేలోపు ఇదిగో ఈవిడ నిజం చెప్పేయాలి, మిమ్మల్నే నమ్ముతున్నాను అని వెళ్ళిపోయేసరికి ఇంకా లేడీ కానిస్టేబుల్స్ అందరూ లాఠీ పట్టుకొని సమీరానైతే ఇంకా ఫుల్గా కొడుతూ ఉంటారనమాట. సమీరా పాపం గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వామ్మో, ఏంటి ఏంటిదంతా, నేను నిజం చెప్పేసినా బాగుండేదేమో అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది సమీరా. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. దర్శన్ బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి సమీరకి ఎన్నిసార్లు కాల్ చేసినా కాల్ రీచ్ అవ్వటం లేదని వస్తుంది. తన ఇంటికి ఏమైనా వెళ్దామా? వద్దులే, ఇప్పుడు ఇంట్లో ఉన్న గొడవలు చాలదు, మళ్ళీ అక్కడికి వెళ్తే అమ్మ ఏదో ఒకటి అంటుంది అని చాలా ఆలోచిస్తూ ఉంటాడు సమీర గురించి దర్శన్. దర్శన్ని దూరం నుండి గమనిస్తూ ఉంటుంది అనన్య. ఆనంద భైరవి, నన్ను నీ కాళ్ళు పట్టుకునేలా చేస్తావా? ఇప్పుడు చూడు, నా దగ్గర నీ రెండు ప్రాణాలున్నాయి. ఒకటి ఈ దర్శన్ సమీరా శరణ్య, ఇంకొకటి నీ ముద్దుల కూతురు లహరి. ఇద్దరిలో ఒకరి జీవితంతో ఖచ్చితంగా ఫుట్బాల్ ఆడుతా. ఇప్పుడు ఈ దర్శన్కి సమీర అరెస్ట్ అయ్యాడని తెలియాలి కదా అని దర్శన్కి కొంచెం దగ్గరగా వెళ్ళి కావాలనే దర్శన్కి వినిపించేటట్టు గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది అనన్య. వద్దు, తన్ని అంతలా ఇబ్బంది పెడుతున్నారా? చెప్తున్నాను కదండి, సమీరా చాలా మంచి అమ్మాయి, తనకి ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు. తన్ని ఎలా అయినా మీరే జైలు నుండి బయటికి తీసుకురావాలి అని కావాలని మాట్లాడుతూ ఉంటుంది అనన్య. ఒక్కసారిగా అది విని దర్శన్ షాక్ అయిపోతాడు. కుదరదా?
ప్లీజ్ అండి, నా పేరు మాత్రం చెప్పకండి అని కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి దర్శన్ ఉంటే షాక్ అయినట్టు నటిస్తూ ఉంటుంది అనన్య. వదిన గారు, ఏం మాట్లాడుతున్నారు మీరు? సమీరా జైల్లో ఉందా అని అడుగుతాడు దర్శన్. ఏం చెప్పమంటావు దర్శన్, ఈ ఇంట్లో ఎవరికి ఏం చెప్పుకోమంటావు? అవును, సమీరని అత్తయ్య గారే అన్యాయంగా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయించారు. నువ్వు సమీరా క్లోజ్గా ఉంటుంటే తను చూడలేకపోతున్నారు. అందుకే శరణ్య కిడ్నాప్ అయిన కేసులో బలవంతంగా తన్ని జైల్లో పెట్టించి తనపై నింద నెట్టేయాలి అనుకుంటున్నారు. ఈ విషయం నీకు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు, నేను కాబట్టి చెప్పాను అని అంటుంది అనన్య. ఒక్కసారిగా ఇంకా చాలా కోపం వస్తుంది దర్శన్కి. అయితే ఇప్పుడే ఇప్పుడే సమీరతో వెళ్ళి మాట్లాడి పోలీసులతో సమీరని బయటికి తీసుకువస్తాను, అమ్మకి ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసు అని కోపంగా ఆలోచించకుండా పోలీస్ స్టేషన్కి హుటాహుటిన బయలుదేరుతాడు దర్శన్. నాకు తెలుసు నీకిక్కడ కాకర పువ్వొత్తి వెలిగిస్తే అక్కడ పేలుతుందని, ఇప్పుడు చూడు మళ్ళీ రణరంగం స్టార్ట్ అవుతుంది అని నవ్వుకుంటూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా సమీరా దగ్గరికి ఇన్స్పెక్టర్ వస్తారు. ఏంటి మేడం, కోటింగ్ సరిపోయిందా, ఇంకా ఇప్పించమంటారా అని అడుగుతారు ఇన్స్పెక్టర్. వద్దు, నేను తట్టుకోలేను అని అంటుంది సమీరా. అయితే నిజం చెప్పండి, శరణ్యని ఎక్కడ దాచారు? అసలు ఆ రోజు ఏం జరిగింది? మీరు వాళ్ళిద్దరూ ట్రిప్కి వెళ్తే వాళ్ళతో సహా మీరు కూడా ఎందుకు వెళ్ళారు? అసలు దర్శన్ గారికి పెళ్ళైపోయిన తర్వాత కూడా మీరు దర్శన్ వెంట ఎందుకు పడుతున్నారు? వీటన్నిటికీ సమాధానాలు చెప్పండి అని అడుగుతారు ఇన్స్పెక్టర్. చెప్తాను, మొత్తం చెప్తాను. నేను దర్శన్ని ప్రేమించాను, కానీ దర్శన్ వెనుకున్న ఆస్తి అంటే కూడా నాకు చాలా ఇష్టం. దర్శన్ ఆస్తి కోసమే దర్శన్కి దగ్గరయ్యాను. ఆ ఇంటి కోడలనైతే నా పేరు ఆస్తి రెండూ పెరుగుతాయని ఆశపడ్డాను. కానీ ఆనంద భైరవి గారి మనసుని నేను గెలుచుకోలేకపోయాను. ఆ శరణ్య గెలుచుకుంది. కానీ శరణ్యకి దర్శన్ అంటే చాలా ప్రేమ. దర్శన్కి శరణ్యపై ఉన్న ప్రేమని నేనే ముక్కలు చేసేలా చేశాను. తర్వాత మేమిద్దరం క్లోజ్గా మూవ్ అయితేనైనా తను డివోర్స్ ఇస్తుందని దర్శన్ భావించాడు. అందుకే మేమిద్దరం క్లోజ్గా ఉన్నట్టు నటించాం. కానీ శరణ్య మా మాట వినలేదు. తనకి ఇలా కాదని నేను ఆ రోజు మేము రిసార్ట్లో ఉన్నప్పుడు పోలీసులకి ఫోన్ చేసి ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది అని చెప్పాను. ప్రాస్టిట్యూషన్ కేసులో కావాలని నేనే శరణ్యని ఇరికించాను. పోలీసులు తను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయారు. తర్వాత ఏమైందో నాకు తెలీదు అని నిజమంతా చెప్పేస్తుంది సమీరా. అప్పుడే అక్కడికి వచ్చిన దర్శన్ ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వావ్, అన్నీ కరెక్ట్గా చెప్పారు, సరే మీరు వెళ్ళొచ్చు అని అంటారు ఇన్స్పెక్టర్. ఇంకలా కుంటుకుంటూ బయటికి వచ్చి చూసేసరికి అక్కడ పోలీస్ స్టేషన్లో దర్శన్ ఉంటాడు. ఒక్కసారిగా సమీరా షాక్ అయిపోతుంది. దర్శన్ అని అంటుంది. దర్శన్ సమీర చెంపపై కొడతాడు. ఛా, అసలు నువ్వు మనిషివేనా? నువ్వొక ఆడపిల్లవేనా? ఒక ఆడపిల్ల విలువ తెలియకుండా ప్రాస్టిట్యూషన్ కేసులో అంత నీచమైన కేసులో ఇరికించావే, నిన్ను ఏమనాలి సమీరా, ఏమనాలి?
ఇన్నాళ్ళు నాకు ఒక స్వచ్ఛమైన ప్రేమికురాలు దొరికింది అని నాలో నేనే మురిసిపోయాను. కానీ నువ్వు నా కోసం కాదు, నా వెనకున్న ఆస్తి కోసం, నా ఇంటి పేరు కోసం నన్ను ప్రేమించావని తెలిసినప్పటి నుండి నా మీద నాకే కంపరంగా ఉంది. ఇన్నాళ్ళు అమ్మ నా విషయంలో తప్పు చేసింది, అమ్మ నిర్ణయం కరెక్ట్గా తీసుకోలేదు అని నాలో నేనే కుమిలిపోయాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, అమ్మ డెసిషనే కరెక్ట్. అమ్మ శరణ్య ఎందుకు సెలెక్ట్ చేసిందో నాకు ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది. చూడు సమీరా, ఇప్పుడు చెప్తున్నాను, శరణ్య నా భార్య అని అంటారు దర్శన్. ఒక్కసారిగా సమీరా షాక్ అయిపోతుంది. దర్శన్ అని అంటుంది. హే, ఇంకొకసారి నన్ను అలా పిలవడానికి కాదు కదా, నీ నీడ కూడా నన్ను తాకడానికి ఒప్పుకోను. నా శరణ్య ఎక్కడున్నా, ఈ భూగోళంలో ఎక్కడున్నా నేను వెళ్ళి వెతికి తెచ్చుకుంటాను. తెచ్చుకొని నా భార్యగా నేను శరణ్యని అంగీకరిస్తాను అని ఇంకా స్పీడ్గా ఇంటికి బయలుదేరుతాడు దర్శన్. ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది సమీరా. ఇది ఇలా ఉండగా ఆనంద భైరవి గారు పాపం తన రూమ్లో ఆలోచించుకుంటూ ఉంటే దర్శన్ ఆనంద భైరవి దగ్గరికి వస్తారు. దర్శన్, ఏమైంది నాన్న అని అడుగుతారు ఆనంద. అమ్మా అని వెంటనే ఆనంద భైరవి కాళ్లపై పడతాడు దర్శన్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆనంద. ఏమైంది నాన్న దర్శన్ అని అడుగుతారు. తప్పు చేశానమ్మా, చెయ్యరాని తప్పు చేశాను, ఎవరికి వేయని పాపపు తప్పు చేశాను, చాలా పెద్ద పాపం చేశాను, నన్ను క్షమించమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటేనే నా పాపం కరుగుతుందమ్మా అని పాపం దర్శన్ ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది నాన్న దర్శన్, ఎందుకురా, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతారు ఆనంద. నాకు నిజమంతా తెలిసిపోయిందమ్మా. సమీరా నా ఆస్తి కోసం నన్ను ప్రేమించిందని నువ్వు నాకు ఎన్నిసార్లు చెప్పినా నేను వినలేదు. కానీ ఇవాళ నా కళ్ళతో నేను నిజం తెలుసుకున్నాను, నా చెవులతో నేను నిజం విన్నాను. ఇప్పుడు కుమిలిపోతున్నాను. నిన్ను ఎలా బాధ పెట్టానా, నీ నిర్ణయాన్ని ఎలా వ్యతిరేకించానా అని నన్ను నేనే కొట్టుకోవాలనిపిస్తుంది. కానీ నేను ఓడిపోయానమ్మా, ఓడిపోయాను. శరణ్య ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు, ఎక్కడుందో తెలీదు. నా భార్యను నేను వెతకాలంటే ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. I'm sorry అమ్మా, నేను ఓడిపోయాను అని ఏడుస్తూ ఉంటారు దర్శన్. పాపం చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆనంద భైరవికి. నాన్న దర్శన్, ఈ అమ్మ బ్రతికుండగా నిన్ను ఎప్పుడు ఓడిపోనివ్వదు నాన్న, ఓడిపోనివ్వదు. శరణ్య ఎక్కడుందో నాకు తెలుసు నాన్న అని అంటారు ఆనంద. ఒక్కసారిగా దర్శన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా నీకు తెలుసా ఎక్కడుందమ్మా శరణ్య ఎక్కడుంది అని అడుగుతాడు దర్శన్. రంగమ్మ వాళ్ళ ఇంట్లోనే శరణ్య ఉంది, నీకోసం పిచ్చి పిల్ల 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది. వెళ్ళు నాన్న, వెళ్ళి కోడల్ని ఇంటికి తీసుకురా అని అంటారు ఆనంద. ఇంకా పాపం హ్యాపీగా కన్నీళ్లు తుడుచుకొని పరుగు పరుగున రంగమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు దర్శన్. ఇది ఇలా ఉండగా పాపం శరణ్యకి భోజనం తీసుకువస్తారు రంగమ్మ. అమ్మ చిన్నమ్మ, పొద్దున్నుండి ఏమీ తినలేదు, కనీసం భోజనం చేయమ్మా అని అడుగుతారు రంగమ్మ.
లేదు బామ్మ, నాకేమీ భోజనం చేయాలనిపించటం లేదు అని పాపం డల్గా ఉంటుంది శరణ్య. ఇంకప్పుడే దర్శన్ కారు వచ్చి ఆగుతుంది. ఇంకా బయటికి చూసేసరికి దర్శన్ అలా నడుచుకుంటూ శరణ్య దగ్గరికి వస్తాడు. ఒక్కసారిగా శరణ్య ఇది కళ నిజమా అన్నట్లు అలా చూస్తూ ఉంటుంది. శరణ్య అని దగ్గరికి వచ్చి, నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకేం కాలేదు కదా అని పాపం శరణ్య వైపు చూస్తూ ఉంటాడు దర్శన్. ఏవండి మీరు నా దగ్గరికి అని అడుగుతుంది శరణ్య. తెలుసుకున్నాను శరణ్య, నా తప్పేంటో నేను తెలుసుకున్నాను. ఇన్నాళ్ళు ఒక మాయని నమ్మి మోసపోయాను. కానీ ఇప్పుడు నా కళ్ళు తెరుచుకొని నువ్వు ఒక దేవతలా కనిపిస్తున్నావు. నిన్ను ఇన్నాళ్ళు చాలా బాధ పెట్టాను. ఏ భర్త ఏ భార్యకి వెయ్యని పాపాన్ని నేను చేశాను, శిక్షని నేను వేశాను. దీనికి నీ కాలు పట్టుకుందామంటే మళ్ళీ నీకేమవుతుందని భయం వేస్తుంది అని అంటాడు దర్శన్. అయ్యో వద్దండి, వద్దు, మీరు చాలా మంచివారు, మీది మంచి మనసు. కానీ కొన్ని దుష్టశక్తుల వల్ల మీ ఆలోచన మారిపోయింది. అంతేకాని నా భర్త ఎంత బంగారం లాంటోలో నాకు తెలీదా అని అంటుంది పాపం శరణ్య. ఇకపై నీ కంట్లో కన్నీటి చుక్క రాకుండా నేను చూసుకుంటాను శరణ్య. ఇంకా మనం ఇంటికి వెళ్దాం. మన మధ్యలో ఇంకా ఎంతమంది వచ్చినా నన్ను మార్చలేరు. ఇక నువ్వు నా భార్యగా నేను నిన్ను ఒప్పుకుంటున్నాను శరణ్య అని దర్శన్ హ్యాపీగా ఇంకా శరణ్యని చూస్తూ ఉంటారు. ఇంకా అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శరణ్య. ఇంకా అలా శరణ్యని హ్యాపీగా కార్లో ఇంటికి తీసుకువస్తాడు దర్శన్. ఇంకప్పుడే ఆనంద, లీలావతి వీళ్ళందరూ హారతితో రెడీగా ఉంటారు. ఇంకా రెడీగా ఉండి హారతిస్తూ ఉంటే అదంతా చూస్తున్న ఈ అనన్య మాత్రం చాలా జలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అనన్య కుళ్ళుకుంటూ ఉంటే ఇద్దరు కుడికాలు పెట్టి అడుగుపెట్టి, పెద్దమ్మ, అన్నయ్య, మిమ్మల్ని శరణ్య విషయంలో చాలా మాటలు అన్నాను, అన్నయ్యపై చేయి కూడా చేసుకున్నాను, చిన్నవాడిగా నన్ను క్షమించండి అని పాపం అడుగుతాడు దర్శన్. రే దర్శన్, ఏంట్రా పరాయివాణ్ణి చేసి మాట్లాడుతున్నావు, నువ్వు నా తమ్ముడివిరా అని పాపం రోహిత్ హక్ చేసుకుంటాడు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకప్పుడే ఆనందభైరవి, ఇది చూడ్డానికే కదా నేను పోరాటం చేసింది, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని ఆనందభైరవి మనసులో మురిసిపోతూ ఉంటారు. ఇదంతా చూస్తున్న అనన్య ఆనందభైరవి వైపు చూస్తూ, మురిసిపోతున్నావా? మురిసిపో అత్తయ్యా, కానీ నువ్వు ఒకవైపు కొడితే నేను ఇంకొక వైపు రెడీగా ఉన్నాను నిన్ను దెబ్బ కొట్టడానికి. దర్శన్కి నిజాలన్నీ తెలిసేలా చేసేశావు, కానీ నా చేతిలో ఇంకొక పిల్ల పిచ్చుక ఉంది, అదే లహరి. లహరి గురించి నీకు మొత్తం తెలీదు, తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది. ఇప్పుడు లహరి వైపు నుండి అన్నీ రెడీ చేస్తాను కదా, పద్మవ్యూహంలో ఆ లహరి చిక్కుకుంటుంది. ఆ లహరి చిక్కుకున్నందుకు నువ్వు నరకం అనుభవిస్తావు. అలా ఖచ్చితంగా చేయకపోతే నా పేరు అనన్య కాదు అని చెప్పి ఇంకలా అనన్య అయితే క్రూయల్గా చూస్తూ ఉంటుంది హ్యాపీగా ఉన్న ఆనందభైరవి వైపు.
అప్పుడే కరెక్ట్గా లీలావతి, ఆనంద చెప్పడం మర్చిపోయాను, సరోజారావు గారు కాల్ చేశారు. 2 రోజుల్లో ఎంగేజ్మెంట్కి మంచి ముహూర్తం ఉందంట. కాబట్టి మనం లహరి రాజేష్లా ఎంగేజ్మెంట్ పనులు త్వరగా కంప్లీట్ చేయాలి, అన్ని పనులు మనమే దగ్గరుండి చూసుకోవాలి అని అంటారు లీలావతి. అక్క మంచి మాట చెప్పావక్క, అయితే మనం అదే పనుల్లో ఉందాం. రేపు అన్నిటికీ సంబంధించిన చీరలు, నగలు, షాపింగ్ అన్నీ మొదలు పెడదామక్క అని హ్యాపీగా చెప్తారు ఆనందభైరవి. ఇది ఇలా ఉండగా సమీర పోలీస్ స్టేషన్ నుండి బయటికి వచ్చేస్తుంది కదా. ఇంకా తను ఫుల్గా దెబ్బలతో ఉండేసరికి చాలా బాధపడుతూ రగిలిపోతూ ఉంటుంది. అనన్య సమీరకి కాల్ చేస్తుంది. హలో సమీరా, రిలీజ్ అయ్యావా అని అడుగుతుంది. రిలీజ్ అవడమే కాదు, పోలీస్ దెబ్బంటే ఏంటో ఇప్పటి వరకు తెలీదు, కానీ రుచి చూడాల్సొచ్చింది అని అంటుంది సమీరా. బాధపడద్దు, చూడు నువ్వు దర్శన్ కోసం ఎంత ప్రాకులాడావో నాకు తెలుసు, కాబట్టి దర్శన్ నీకు దక్కాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది అని అంటారు. నువ్వు మళ్ళీ ఐడియా ఇచ్చి నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అంటుంది సమీరా. అబ్బా సమీరా, గెలుపోటములనేది సహజం సమీరా, నువ్వేమీ కంగారు పడద్దు, నా దగ్గర ఒక అస్త్రం ఉంది, నువ్వు వెంటనే వెళ్ళి నేను ఒక ఫోన్ నంబర్ ఇస్తాను, ప్రకాష్ వాడి పేరు, వాణ్ణి వెళ్ళి కలు, ఇద్దరు కలిసి నేను చెప్పినట్టు చేయండి. మనం ఏదో అనుకుంటాం కానీ దర్శన్కి వాల్యూస్ ఎక్కువ కదా, ఇప్పుడు భార్య విషయంలో మారాడు. తన చెల్లి ఒకరిని ప్రేమించింది అని తెలిసి వాడితో క్లోజ్గా ఉన్న ఫోటోల్ని చూస్తే ఏ అన్నయ్య అయినా మనసు కరిగిపోతుంది. కాబట్టి ఆ విధంగా బ్లాక్మెయిల్ చేశామనుకో, నువ్వు ఈ వీడియోని బయట పెట్టకుండా ఉండాలి అంటే నా మెల్ల తాళి కట్టమని దర్శన్ని బెదిరించు, అప్పుడు దర్శన్ చచ్చినట్టు నీ మాట వింటాడు. ఇటువైపు ఆ ప్రకాష్ గాడు లహరిని పెళ్లి చేసుకుంటాడు, అర్థమైందా అని అంటుంది అనన్య. నీ ప్లాన్ బాగుంది, దర్శన్ నాకు దక్కుతాడంటే నేను ఏం చేయడానికైనా సిద్ధం. సరే నేను వెళ్ళి ఆ ప్రకాష్ని రేపు మార్నింగ్ కలుస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది సమీరా. ఇంకా ఎంతో హ్యాపీగా క్రూయల్గా నవ్వుకుంటూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా ఇంటికి పట్టు చీరల వాళ్ళు, నగల వాళ్ళు వస్తారు. అందరూ ఎవరికి నచ్చిన నగలు వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. లహరి మాత్రం చాలా డల్గా ఉంటుంది. శరణ్య లహరిని గమనిస్తూ ఉంటుంది. లహరి రామ్మ అని పక్కకు తీసుకువెళ్తుంది. వదినా వదినా నీతో చాలా రోజుల నుండి మాట్లాడాలనుకుంటున్నాను వదినా అని అంటుంది. చూడు, నువ్వు ఇంకా ఆ విషయాన్ని గుర్తు చేసుకొని బాధపడద్దు, నేనున్నానని చెప్పాను కదమ్మా, నేను చూసుకుంటాను. ఇంతకీ నువ్వెందుకని ఇంత డల్గా ఉన్నావు, ఇంకా ఆ విషయం గురించేనా అని అడుగుతారు శరణ్య. లేదు వదినా, ఆ విషయం గురించి కాదు, నేను ప్రకాష్ అనే అబ్బాయిని ప్రేమిస్తున్నాను వదిన, నాకు తను కావాలి, కానీ అమ్మకి చెప్పాలంటే చాలా భయంగా ఉంది అని అంటుంది పాపం లహరి. లహరి, నువ్వేమీ భయపడద్దు. చూడు, నిజంగా ప్రకాష్ మంచివాడైతే నేను అత్తయ్య గారితో మీ పెళ్లి గురించి మాట్లాడతాను, అర్థమైందా? ఒకసారి ఆ అబ్బాయిని నాకు పరిచయం చేయి. మాట్లాడిన తర్వాత నేను అత్తయ్య గారితో మాట్లాడి నీ పెళ్లి ప్రకాష్తో జరిగేలా చేస్తాను, సరేనా అని ఓదారుస్తూ ఉంటారు శరణ్య. హ్యాపీగా ఫీల్ అవుతుంది లహరి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.